అందరికీ నమస్కారం. విద్య, విద్యార్థి, విద్యయా అమృతమస్నుతే అన్నారు. ఇంకా విద్యా విహీన పశువు అన్నారు. అంటే విద్య రానివాడు వింత పశువు అన్నారు. ఇంకా శీలేన శోభతే విద్య అంటే శీలము విద్య రెండు కలిస్తే పున్నమి వెన్నెలకు సువాసన అబ్బినట్లే. కాబట్టి విద్య, వినయం, చదువు, సంస్కారం రెండూ తోడుగా ఉండాలి. వినయము లేని విద్య, సంస్కారము లేని చదువు వాసన లేని పువ్వు లాంటివి. ఇంకా విద్య వృద్ధి చెందాలంటే పోటీ ఉండాలి. ఒకరికి మించి ఒకరు, క్లాస్లో నాదే ఫస్ట్ ర్యాంక్ అని ఒకరు, కాదు కాదు నాకే వస్తుందని ఒకరు పోటీ పడితే విద్య చక్కగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి విద్య యొక్క విలువను గూర్చి సనాతన ధర్మ కాలము నుండి, వైదిక ధర్మ కాలము నుండి ఎంతగానో వివరించబడింది. సకల విద్యలకు తల్లి సరస్వతీదేవి. సకల పురాణాల విద్యకు, సకల వేద విద్యకు తల్లి శారదాదేవి. సరస్వతీదేవి చదువుల తల్లి అయితే శారదాదేవి వేదాలకు, ఇతిహాసాలకు, ఉపనిషత్తులకు, పురాణాలకు తల్లి శారదాదేవి. అంటే భౌతిక జ్ఞానం సరస్వతీదేవి ఇస్తే ఆధ్యాత్మిక జ్ఞానం ఆ శారదాదేవి మనకు అందిస్తుంది.
మనకు భౌతిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్య కూడా ఉండాలి. ఇవి రెండూ ఒకదానికొకటి విడదీయరానివి. ప్రాపంచిక విద్య మన జీవితానికి అవసరమే. ఎందుకంటే మన జీవితం ప్రారంభం కావాలంటే ఏదో ఒక ప్రాపంచిక విషయం మీద మనకు పరిపూర్ణ జ్ఞానం, సంపూర్ణ జ్ఞానం ఉండాలి. అప్పుడే మనకొక ఉన్నత స్థానం, ఉన్నత ఉద్యోగం, దానికి తగ్గ జీతభత్యాలు మనకు లభిస్తాయి. ఇక అలాంటి సందర్భములో సరస్వతీదేవికి లక్ష్మీదేవి తోడైనట్లే కదా. ధనం మూలం ఇదం జగత్. ఆ ధనలక్ష్మి, ఆ వరలక్ష్మి కూడా చాలా ముఖ్యం కదా. చాలామంది సరస్వతీదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదని, లక్ష్మీదేవి ఉన్న చోట సరస్వతీదేవి ఉండదని చెబుతారు మూర్ఖులు. సంపాదించడం తెలుసు కానీ చదువుకోవడం తెలియని మూర్ఖులు. అలాగే విద్య ఉంది కానీ లక్ష్మీదేవి మాకు ప్రాప్తించలేదని కొంతమంది మూర్ఖులు తప్పు భావనతో ఉంటారు. ఎక్కడ సరస్వతీదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తప్పక ఉంటుంది. ఎక్కడ లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ సరస్వతీదేవి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ మొదట మనకు చదువుల తల్లి ముఖ్యం, పిదప సంపదల తల్లి కూడా ముఖ్యం. ఎందుకంటే ఈ కలియుగములో, ఈ ఆధునిక యుగములో కొంతమంది ఏం చెప్తారు? డబ్బుకు లోకం దాసోహం. అదే కన్నడలో దుడ్డే దొడ్డప్ప. ప్రపంచం డబ్బు చుట్టూ తిరుగుతుంది. కొంతవరకు నిజమే, కానీ అదేమి సంపూర్ణమైన నిజం కాదు. ఎందుకంటే ఒక గ్రామ పెద్ద తన గ్రామంలోనే గౌరవింపబడతాడు. ఒక ఇంటి పెద్ద తన ఇంటిలో మాత్రమే గౌరవింపబడతాడు. ఒక ప్రాంతాన్ని పాలించే రాజు ఆ ప్రాంతంలో మాత్రమే గౌరవింపబడతాడు. బయటికి వెళితే ఇంటి యజమానికి గౌరవం ఉండదు, గ్రామం వదిలితే గ్రామ పెద్దకు మర్యాద ఉండదు, రాజు తన దేశాన్ని వదిలి వెళితే రాజుకు కూడా గౌరవం ఉండదు. కానీ విద్వాన్ సర్వత్ర పూజ్యతే అన్నారు. పండితుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా పండితుడు పూజ్యుడవుతాడు. కాబట్టి పండితునకు అంత గొప్ప స్థానం, అత్యున్నత స్థానం ఇవ్వడం జరిగింది. అంటే ఏమిక్కడ విద్యకు ఉన్నత పీఠం వేసినట్లే కదా. డబ్బు అనేది ఈరోజు ఉంటుంది, ఇంకొక రోజు ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి చంచల హృదయం కలిగింది. ఆమె ఒక్కచోట స్థిరంగా ఉండదు, ఒకని వద్ద స్థిరంగా ఉండదు. ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎప్పుడు ఉంటుందో తెలియని దేవత ఆ లక్ష్మీదేవి. సరస్వతీదేవి అలా కాదు కదా. ఒక్కసారి మనకు విద్య అబ్బిందంటే, ఒక్కసారి మనకు సరస్వతీదేవి కటాక్షం లభించిందంటే మనం ఎక్కడికి పోయినా, ఏ దేశమేగినా, ఎందు కాలిడినా మనకు గౌరవం అనేది ఇసుమంత కూడా తగ్గదు. అది చదువు యొక్క ప్రాధాన్యత. ఎడ్యుకేషన్ is the power అన్నారు, నిజమే కదా. Pen is mightier than sword అన్నారు, కత్తి కంటే కలం మిన్న అన్నారు కదా. కాబట్టి విద్య యొక్క విలువ గుర్తించాలి. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలకు ఆస్తులు, అంతస్తులు, మేడలు, భూములు, చరాచరమైనటువంటి సంపదలు ఇస్తే అవి ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ సరైనటువంటి విద్యాబుద్ధులు తమ పిల్లలకు ఇవ్వగలిగితే అవి వారు జీవించిన కాలం, మరణించిన తరువాత కూడా వారి కీర్తి ఆచంద్ర తారార్కంగా నిలిచి ఉంటుంది కదా.
ఏ ధనమునైనా తస్కరింపవచ్చు, దొంగిలించవచ్చు, కానీ విద్యాధనము మాత్రము ఎవ్వరు దొంగలింపరానిది. అందుకే ఈ ఆధునిక యుగంలో, ఈ శాస్త్ర సాంకేతిక యుగములో చదువుల ప్రాముఖ్యత బాగా పెరిగింది. కష్టపడి చెమటోడ్చి రక్తము చిందించి రిక్షా తొక్కి బ్రతికేవాడు కూడా తమ పిల్లలకు మంచి ఉద్యోగము వచ్చే విధంగా చదివించాలని, తన మాదిరి రిక్షా తొక్కకూడదని, కష్టపడకూడదని, తమ పిల్లలు సుఖంగా సంతోషంగా జీవించాలని తాను సంపాదించిన డబ్బంతా పిల్లల విద్య కోసం ఖర్చు పెడుతున్నారు. కానీ కొన్ని విద్యా సంస్థలు, అన్నీ కాదు, కొన్ని కార్పొరేట్ రంగంలో పట్టణాలలో నగరాలలో వెలిసినటువంటి విద్యా సంస్థలు నర్సరీ నుండి 2 ఏళ్ల పిల్లలకే అడ్మిషన్. ఆ స్కూల్లో సీటు కావాలంటే తల్లి కడుపుతో ఉన్నప్పుడే వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అడ్వాన్స్గా ఒక 10,000 50,000 కట్టాలి సీటు కోసం. కడుపులో ఉన్న బిడ్డకు రిజర్వేషన్. ఇంకా ఆ తరువాత సీటు బిడ్డ పుట్టిన తరువాత బడిలో చేర్చడానికి తల్లిదండ్రులు విద్యావంతులై ఉండాలి. తల్లిదండ్రులు పిల్లల యొక్క విద్య విషయంలో జోక్యం తక్కువగా ఉండాలి. మేము చెప్పినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నింటికీ ఒప్పుకుంటేనే ఇక్కడ సంతకాలు చేసి ఒక సీటుకు 5 లక్షలు డొనేషన్ కడితేనే మా విద్యా సంస్థలో మీ బాబుకు కానీ అమ్మాయికి కానీ సీటు వస్తుందని డిక్లరేషన్ ఇప్పించుకుంటారు. ఏమి కర్మ! చదువుకోనాయనా చదువుకోనాయనా అని పూర్వకాలం తల్లిదండ్రులకు పిల్లలకు చెప్పేవారు. ఆ తల్లిదండ్రులే ఈరోజు ఏమంటున్నారు? చదువు కొంటున్నాం అంటే డబ్బు పెట్టి 5 లక్షలు డొనేషన్ కట్టి, సంవత్సరానికి 1.5 లక్ష ఫీజు కట్టి, ఏ తరగతికి అనుకున్నారు? ప్రైమరీ తరగతులకు 1, 2, 3, 4, 5 తరగతులకు 1.5 లక్ష ఫీజు. ఆ తర్వాత 6వ తరగతికి 50,000 ఎక్కువ, 7వ తరగతికి 50,000 ఎక్కువ, ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క 50,000 ఎక్కువ వేస్తూ పోతారు.
ఇది చదువు కొనడమే కదా, కొంటున్నాము కదా. కొన్న చదువు ఉంటుందా? ఎప్పటికీ ఉండదు. ఎందుకంటే బట్టి చదువు. కేజీ తరగతుల్లోనే IT పాఠాలు బోధిస్తామంటుంది ఒక పాఠశాల. నర్సరీ నుంచే IT తరగతులు నిర్వహింపబడతాయని ఒక పాఠశాల. ఏంటండి, ఇంటర్మీడియట్ తరువాత రాసే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎంసెట్కు ఇప్పటి నుంచే. ఇంకా ఈ మధ్యలో నీట్ అని మరొకటి వచ్చింది. ఇంకా విద్యా సంస్థలు ఎంసెట్ను పక్కకు పెట్టి నీట్లో ర్యాంక్ కావాలంటే మా స్కూల్లోనే మీ పిల్లలను చదివించండి, అతి తక్కువ సీట్లు ఉన్నాయి అంటే సూట్ కేసులు వచ్చే కొద్దీ సీట్లు పుడతాయి, పైకి మాత్రం కొద్ది సీట్లే ఉన్నాయి, తొందరపడండి, ఆలసించిన ఆశాభంగం అంటాయి. ఇది కదా లక్ష్మీదేవి కటాక్షం అంటే, ఇది కదా. ఎలా వస్తుంది లక్ష్మీదేవి సరస్వతీదేవి లేకుండా? కాబట్టి ఈనాటి తల్లిదండ్రులు పిల్లలకు ఎంతటి కఠిన నియమాలండి. క్లాస్లో ఫస్ట్ క్లాస్ రాకపోతే, ఫస్ట్ ర్యాంక్ రాకపోతే నీకు బర్త్డే లేవు, కొత్త బట్టలు లేవు, న్యూ ఇయర్ డే సెలబ్రేషన్స్ లేవు, అన్నీ కట్ అని చెప్పి పిల్లలను ఎదురింటి పిల్లలతో పక్కింటి పిల్లలతో పోల్చి కించపరిచి, అక్కడ చూడు పక్కింటి పాప, ఒరేయ్ పక్కింటి పాప చూడురా ఫస్ట్ ర్యాంక్ 99% వచ్చింది. నిజమే, వీడికి 95% వచ్చింది. ఆ 3% కోసం తమ సొంత కొడుకుని బిడ్డని అవమానపరచడం, పోల్చడం, ఆ అమ్మాయి కాళ్ళ కింద చూడు, ఆ అమ్మాయి పోసినవి కొన్ని తాగు, ఏం మాటలండి ఇవి. తల్లిదండ్రుల మూర్ఖత్వం పిల్లల పట్ల శాపంగా మారుతూ ఉంది. వారికి ఏది ఇష్టమో ఏది అయిష్టమో తెలుసుకోక తమ ఆశయాలు, ఆశలు పిల్లల మీద రుద్దడం ఏమిటండి? ఇలా అనేక మంది పిల్లలు తట్టుకోలేక, ఒత్తిడి భరించలేక మతిస్థిమితం కోల్పోతున్నారు. కొంతమందికి రకరకాల జబ్బులు వస్తున్నాయి, కొంతమందికి సైకలాజికల్ డిజార్డర్స్ వస్తున్నాయి, కొంతమంది పిల్లలు ఇల్లు వదిలి పరిగెత్తిపోతున్నారు, మరికొంతమంది పిల్లలు బలహీన హృదయం కలిగిన పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా 10th pass అయిన తరువాత ఇంటర్మీడియట్లో ఈ ఒత్తిడి అన్ని వైపుల నుంచి, ఇంట్లో తల్లిదండ్రుల నుంచి, బయట బంధుగణాల నుంచి, కాలేజీలో లెక్చరర్లు, ప్రిన్సిపాలు, డీను, కరెస్పాండెంటు అందరూ ఒత్తిడే. ఈ ఒత్తిడి ఒత్తిడి ఒత్తిడితో ఇష్టపడి చదవాలి కానీ కష్టపడి చదివితే వస్తుందా? ప్లెజర్ ప్లెజర్ సంతోషంగా చదవాలి కానీ ప్రెజర్ ప్రెజర్ పెట్టి చదివిస్తే చదువు వస్తుందా? ఒత్తిడి పెడితే చదువు వస్తుందా? ఆలోచించండి. ఇప్పటికైనా తల్లిదండ్రులు కళ్ళు తెరచి మీ పిల్లలకు వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకొని వాళ్ళ ఇష్ట ప్రకారము వాళ్ళు ఏమి చదువుతారో, ఏమి చదవగలరో దానిని మాత్రమే చదివించండి. మీ అభిప్రాయాలు వాళ్ళపైన రుద్దకండి దయచేసి. విద్య అనేది అమృతము లాంటిది, అది విషమయం కాకూడదు. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.